ఖమ్మం స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో స్పోర్ట్స్ మీట్ ఉత్సాహపూరితంగా ముగిసింది. కబడ్డీ, ఖోఖో, హార్డల్స్, టెన్నికాయిడ్ తదితర క్రీడాంశాల్లో విద్యార్థులు పోటాపోటీగా నైపుణ్యాన్ని ప్రదర్శించారు. బహుమతి ప్రదానోత్సవ సభకు ఖమ్మం ట్రాఫిక్ ACP శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విద్యార్థులు గెలుపు ఓటములను క్రీడా స్ఫూర్తితో తీసుకుని భవిష్యత్తులో ఉన్నతంగా రాణించాలి అని కోరారు. పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య మాట్లాడుతూ ప్రతి విద్యార్థి క్రీడా పోటీల్లోనూ పాల్గొనేలా స్పోర్ట్స్ మీట్తో ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. ఇదే స్ఫూర్తితో ప్రతి ఏటా ప్రత్యేకంగా స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తామని ప్రకటించారు. కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్య, ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Rani ma'am గారు.
ఓకే, పట్టుకో పట్టుకోమ్మా. Sir sir.
Children,
Vinayaka పాద నమస్తే
Smart play Himanvi Arhareddy. Have you all enjoyed?
Madam కొంచెం సైడ్ జరగండి. ఇచ్చేసి సార్ సార్. ఓకే.
Prize Nihira Rathod, third prize Panvi. Children, please stand in a third prize.
सरहद पे हमें आवाज लगानी है।
You yes?
మీరు మోటార్ సైకిల్ తోలుతున్నారా? తోలరు కదా, సైకిల్ తోలుతారు కదా. చిన్న కిడ్స్ సైకిల్ ఉంటాయి కదా, అవి వేసుకొని రోడ్డు మీదకి రావద్దు. మరి రోడ్డు మీదకి వస్తారా? రావద్దు, ఎందుకంటే యాక్సిడెంట్ అవుతాయి. మనం రోడ్డు మీద పోయేటప్పుడు ఎప్పుడు కూడా రోడ్డు లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, సైడ్కి వెళ్ళాలి. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కూడా రెండు వైపులా చూసిన తర్వాతనే క్రాస్ చేయాలి. చేస్తున్నారా? అట్లనే చేస్తున్నారా? మేడం గారు సిగ్నల్ లైట్స్ గురించి చెప్పారా? రెడ్ లైట్ అంటే ఏంటి? Red light stop, yellow Red, green, green. ఆహా, వెరీ గుడ్, వెరీ గుడ్. అన్నీ వచ్చేసినాయి, రూల్స్ అని తెలిసినాయి మీకు. కాకపోతే మాత్రం మోటార్స్ బండ్లు మాత్రం తోలొద్దు. మరి రోడ్డు క్రాస్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా క్రాస్ చేయండి. ఎందుకంటే ఆటలు ఆడాలి, పాటలు పాడాలి, అంటే కల్చరల్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయాలి, బాగా చదువుకోవాలి. చేస్తారా? చదువుతారా బాగా? స్పోర్ట్స్లో కూడా బాగా పార్టిసిపేట్ చేయాలి. స్పోర్ట్స్ పార్టిసిపేట్ చేస్తే భవిష్యత్తులో మాలాగా మీరు మిలిటరీ కానీ, ఆర్మీకి కానీ, పోలీసు కానీ అవ్వచ్చు. మీకు ఏదంటే ఇష్టం, మీరు ఏం కావాలనుకు